భారతదేశ వ్యాప్తంగా జరిగినటువంటి బంద్లో మేము ఎంచుకున్నటువంటి అంశాలు ఏమిటంటే, ఈరోజు మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును పునర్సమీక్షించాలని చెప్పేసి, అదేవిధంగా ఈ భారత భారతదేశంలో ఉన్నటువంటి ఉభయ సభలను పార్లమెంట్ని పార్లమెంట్ని వ్యతిరేకిస్తూ ఈరోజు దాన్ని కించపరుస్తూ ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్మాన నిర్ణయాన్ని తీవ్రంగా తప్పుపడుతూ ఈరోజు ఎస్సీలుగా ఉన్నటువంటి మమ్మల్ని ఖచ్చితంగా మీరు విడదీసి ఈరోజు మమ్మల్ని ఆగమ్య గోచకరంగా చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వాలు ఏవైతున్నాయో వాటిని నిరసిస్తూ ఈరోజు భారత్ బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో ముఖ్యంగా క్రిమీ లేయర్ అనే విధానాన్ని భవిష్యత్ తరాలకు ఈ రిజర్వేషన్ అందకుండా చేయడం కోసమే ఈరోజు మాట్లాడడం జరుగుతూ ఉన్నది. ఈరోజు అవసరమైనటువంటి క్రిమి లేయర్ను ఈరోజు భారత రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు పరిచినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వాలు, ఈ నరేంద్ర మోడీ మనువాద పార్టీలు ఈరోజు ఎస్సీలకు చేస్తున్నటువంటి ఒక న్యాయమైన దీక్షగా వీళ్ళు న్యాయమైన అంశంగా పరిగణించి చూపెడతా ఉండడం అనేది ముమ్మాటికి మన కండ్లకు గంతలు కట్టి మన గొంతు కోయడం అనేటువంటి విషయాన్ని మనం అందరూ కూడా దళిత సమాజం దీన్ని ఆలోచించాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ జై భీమ్. ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు మనందరికీ తెలిసిందే. ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ వర్గీకరణ ఏదైతుందో అది పూర్తిగా రిజర్వేషన్లకి విరుద్ధం. ఎందుకంటే రిజర్వేషన్లు అనేది కోర్టు పరిమితి కాదు, రిజర్వేషన్లు అనేది లోక్సభకు రాజ్యసభకు సంబంధించిన పరిమితి. ముందు లోక్సభలో పాస్ అయిన తర్వాత బిల్లు, దాని తర్వాత రాజ్యసభ పరిమి రాజ్యసభ దాటిన తర్వాతకి రాష్ట్ర రాష్ట్రపతిచే ఆమోదం చెందిన తర్వాత దానిలో న్యాయం జరగకపోతే కోర్టు దగ్గరికి వెళ్ళాలి. కానీ బీజేపీ ప్లస్ కాంగ్రెస్ కుట్రపూరితంగా డైరెక్ట్ కోర్టు దగ్గరికి వెళ్ళి కోర్టు నుంచి ఆమోదం తెలుపుకొని రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేయడం అనేది పూర్తిగా రిజర్వేషన్లకు విరుద్ధం. ఎందుకంటే ఒక సవరణ చేయకుండా, రాజ్యాంగంలో సవరణ చేయకుండా ఆర్టికల్ బాబాసాహెబ్ ఏదైతే article three forty one, three forty two S C S T reservation సంబంధించి ఆర్టికల్స్ ఉన్నాయో అందులో సవరణ చేయకుండా డైరెక్ట్ కోర్టు ద్వారా తెచ్చుకుంటే రేపటి నాడు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ లేదంటే కేంద్ర ప్రభుత్వాలు కానీ ఇంప్లిమెంటేషన్లో ఉంటే డైరెక్ట్ మనకి రాజ్యాంగ ఫలాలుగా అవి అందవు మనకి. ఎందుకంటే రాజ్యాంగంలో ఏవైతే నోచుకోవో ఆర్టికల్స్ అవి ఎప్పటి ఎప్పుడు రద్దు అవుతాయో మనకు తెలియని పరిస్థితిలో ఉంటాం. సో ఇవి ఖచ్చితంగా బేంజీ గారు మాట్లాడిన విషయం ఏంటంటే, మాయావతి గారు మాట్లాడిన విషయం ఏంటంటే, ఇది ఖచ్చితంగా ఈ సవరణ ఏదైతే ఉందో ఆ రాజ్యాంగంలోని షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చాలి. అదే విధంగా article three forty one, article three ఫార్టీలో, three forty టూలో ఖచ్చితమైన సవరణ చేస్తూ పార్లమెంట్ లో బిల్లు పెడుతూ రాజ్యసభలో పాస్ చేస్తూ రాష్ట్రపతిచే ఆమోదం పొందిన తర్వాత రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేయాలని బేంజీ గారు ఆదేశించడం జరిగింది. ఈ ఈ రిజర్వేషన్ల ఈ వర్గీకరణ కుట్ర ఏంటి అంటే ఎస్సీలో కలిసి ఉన్న మాల, మాదిగ, రెల్లి, వడ్డెర కులాలు ఏవైతున్నాయో ఇవి చీలికలు తీసుకొచ్చే పరిణామం. ఎందుకంటే ఇన్ని రోజులు కలిసి ఉన్న వాటిని కలపడం, సాబ్ కాన్షీరామ్ గారు తొంభై నాలుగులో ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు సమాజ్ జోడో కులాన్ని వీడండి, సమాజాన్ని నిర్మించండి అని చెప్పిన కాన్షీరామ్ గారి మాటల్ని వదిలేస్తూ వీళ్ళు కూడా కులాలుగా విడదీసే ప్రయత్నం ఎంఆర్పిఎస్ మందకృష్ణ గారు మొదలుపెట్టారు. తొంభై నాలుగులో కాన్షీరామ్ గారు అదే చెప్పారు, మీరు రిజర్వేషన్లు వదిలేయండి, రాజ్యాధికారాన్ని చేపట్టండి అని. తొంభై ఆరులో అదే చెప్పారు, రిజర్వేషన్లు వదిలేయండి, రాజ్యాధికార రాజ్యాధికారాన్ని చేపట్టండి. కానీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజానికం, ఎస్సీ ఎస్టీ ప్రజానికం దేనికి అలవాటు పడుతుందంటే ఇంకా అడుక్కోవడం కానీ దళితింగ్ దళితింగ్ దగ్గరనే ఉండిపోతున్నారు. కాబట్టి ఇది సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో అది వెనక్కి తీసుకొని రాజ్యసభలో, ముందుగా లోక్సభలో, తర్వాత రాజ్యసభలో ఆమోదం తెలిపి రాష్ట్రపతి చే అయిన తర్వాతకి దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని కోరుతూ, అదేవిధంగా ఈ రిజర్వేషన్ వచ్చిన తర్వాత మహా అంటే ఆర్థిక పరంగా మనం అప్లిఫ్ట్ అవుతామేమో, ఆర్థిక పరంగా ఆర్థిక పరంగా మనం ఎదుగుతామేమో కానీ సామాజిక పరంగా మనం ఎప్పుడు యునైట్ అయ్యే అవకాశం ఈ రిజర్వేషన్లు కల్పించిందే లేదు. ఎందుకంటే ఈ రిజర్వేషన్లలో నీకు రాజకీయాలలో వాటా లేదు, బ్యూరోక్రసీలో వాటా లేదు, జ్యుడిషియరీలో వాటా లేదు. కానీ ఓన్లీ విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ ఇచ్చి నీ ఓటు బ్యాంకుని దండుకునే ప్రయత్నం బీజేపీ కాంగ్రెస్లు చేస్తున్నారు. కాబట్టి దీన్ని వెనక్కి తీసుకొని పునర్ పునర్జీవింపాలని కోరుతూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
రోజు భారత్ బంద్కు పిలుపునిచ్చిన రిజర్వేషన్ సంఘర్ష సమితికి పిలుపునిచ్చిన భారత్ బంద్కు బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ నాయకురాలు మాయావతి గారు మద్దతు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే బహుజ సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో బహుజన్ సమాజ్ పార్టీ ఈ భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ భారత్ బంద్ ముఖ్య ఉద్దేశం ఏదైతే గతంలో ఆగస్టు ఒకటవ తారీఖు సుప్రీంకోర్టు ఎస్సీలను రిజర్వ్ వర్గీకరిస్తూ తీర్పు ఇచ్చింది. ఇది న్యాయమైన తీర్పు అని ఇచ్చింది. గతంలో ఇదే సుప్రీంకోర్టు వర్గీకరణ అనేది తప్పు, ఇది న్యాయం కాదని ఇదే సుప్రీంకోర్టు చెప్పింది. కానీ ఈరోజు అదే సుప్రీంకోర్టు తోటి ఈరోజు నరేంద్ర మోడీ తన స్వార్థ రాజకీయ స్వలాభం కోసము రిజ సుప్రీంకోర్టు ద్వారా ఇది న్యాయమైన తీర్పు ఇప్పించి ఈరోజు ఎస్సీలు ఏదైతే అన్నదమ్ములాగా కలిసి ఉన్న ఎస్సీల మధ్య ఈ ఇది చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుంది. దీన్ని వ్యతిరేకిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ నిరసిస్తూ ఈరోజు బంద్లో పాల్గొనడం జరిగింది. కానీ మనం అందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎస్సీలను బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరు ఏకదాటిగా ఒక వర్గంగా కలిసికట్టుగా కొట్లాడి అందరూ కలిసిమెలిసి అన్నదమ్ములాగా రేపు రాజకీయంగా లేకపోతే ఉద్యోగాలలో లేకపోతే ఇంకా వ్యాపారంలో అందరు కలిసిమెలిసిగా ఉండి రాజకీయ అధికారం కోసం కొట్లాడమని చెప్పిండు. కానీ ఎందుకు పనిగా మనకు కేవలము ఏది భిక్షగా వేసే ఉద్యోగాల పైన ఆధారపడకూడదు, మన జాతిని చైతన్యం చేసి ముందుకు వెళ్ళాలని ఈరోజు మనకు రిజర్వేషన్లు ఇస్తే ఆ రిజర్వేషన్లు కూడా కొట్లాడుకుంటూ మన ఎందుకు మనల్ని మనమే కించపరుచుకునే విధంగా ఈ ఆధిపత్య రాజకీయ పార్టీలు మనని కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మన తప్పుదారి పట్టిస్తూ ఎస్సీలలోని మాల మాదిగలను ఒక విద్వేషాన్ని రగల్చే ప్రయత్నం ఈరోజు భారతదేశం అంతటా చేస్తుంది. కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ మాల మాదిగలను కలిసి ఉండాలి, ఏకతాటిపైకి వచ్చి మన మధ్య ఉన్న సమస్యలు మనం పరిష్కరించుకునే విధంగా ఉండాలి. కానీ ఎవరో ఆధిపత్య పార్టీల కాళ్ళ దగ్గర పోయి మాకు న్యాయం చేయాలని అడిగే అవసరం ఏమున్నది? మనకు మా ఎస్సీలో ఉన్న మాలవ మాదిగలకు పంచాయతీ ఉంటే అన్నదమ్ములు కలిసి కూర్చొని మాట్లాడుకొని మనకి ఏ విధంగా పరిష్కారం కావాలని మాట్లాడుకోవాలని తప్ప ఆధిపత్య కుల పార్టీల మధ్య మన ఈ పరిష్కారం కాదని దీన్ని వ్యతిరేకిస్తూ, అదేవిధంగా ఈ ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పునః పరిష్కరించాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈ బంధు బంద్కు పూర్తిగా సహకరిస్తుంది.